పర్యటించుచు,
యేసు గలిలయ ప్రాంతమంతటా పర్యటించుచు,
వారి ప్రార్థనా మందిరంలో బోధించుచు,
వారు ప్రార్థనా మందిరములలో బోధించుచు,
పరలోక రాజ్యపు సువార్తను గురించి ప్రసంగించుచు,
సువార్తను గురించి ప్రసంగించుచు,
ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను.
ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నీ వ్యాధి, నీ రోగము, నీ పాపము, నీ సమస్తాన్ని కూడా దేవుడు పోగొడుతున్నాడు. ఎందులో పోగొడుతున్నాడు? దేవుని యొక్క వాక్కు చేత పోగొడుతున్నాడు. అదే అక్కడ దేవుడు వాక్యాన్ని బోధిస్తూ నీ సమస్త బాధలను ఆయన పోగొట్టుచున్నాడని లేఖనాల్లో చక్కగా వ్రాసి ఉంది. వ్యాధి బాధలలో ఎక్కడ పోతాయంట? ప్రభు దగ్గరకే పోతాయి. ప్రభు దగ్గర ఆయన వాక్కు, ఆ వాక్కులో శక్తి ఉంది. దైవ వాక్కు, ఆ వాక్కులో అద్భుతాలు ఉన్నాయి, ఆ వాక్కులో ఆశ్చర్య కార్యాలు ఉన్నాయి. ఆ వాక్యాన్ని ఎప్పుడు ఆలకిస్తావో అది నీలోనికి ప్రవేశించి నీకు స్వస్థత చేకూరుతుంది. యేసుప్రభు అక్కడ వాక్యం చెప్తున్నాడని ఆ చుట్టుపక్కల గలిలయ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా వ్యాధులు బాధలు లేవలేని వాళ్ళందరినీ, పక్షవాతలు, కుంటివారి, గుడ్డివారి, మోగవారి సమస్తాన్ని కూడా యేసుప్రభు దగ్గర తీసుకొస్తున్నారు. ఆయన దేవుని వాక్కు చేత ఆ రోగాలన్నీ కూడా నయం చేస్తున్నాడు. నీకేదన్నా రోగం ఉందా? నీకేదన్నా బాధ ఉందా? నీకేదన్నా కష్టం ఉందా? నీకేదన్నా శోధన ఉందా? నీకేదన్నా బలహీనత ఉందా? ప్రభు దగ్గరికి రా. ప్రభు వాక్కు ద్వారా నిన్ను శుద్ధి చేస్తాడు. నా దగ్గర ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. నా దగ్గర ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. నా దగ్గర ఉండు ఓ యేసయ్యా, నిన్ను విడిచి జీవించలేను. దేవుని యొక్క దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు సమస్తము కూడా నీకు నయమైపోతుందని యేసు బోధల ద్వారా జనుల యొక్క వ్యాధులు బాధలన్నీ కూడా స్వస్థత పొందారని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. తర్వాత చదువు వాక్యం.
ఆయన కీర్తి సిరియా దేశమంతటను వ్యాపించెను.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను.
అనేక విధములకు వ్యాధులతోను, విధములకు వ్యాధులతోను,
అనేక విధములగు వ్యాధులతోనూ వ్యాధులతోనూ బాధలతోనూ పీడింపబడుచు పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను ప్రజలు ఆయన వద్దకు తీసుకొని రాగా వారిని ఆయన స్వస్థపరిచెను.
వేదనలతోను పీడింపబడుచు, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను, ప్రజలు ఆయన వారిని
Praise the Lord, praise the Lord. ఏం చేశాడంటే ఆయన అక్కడ వాక్యం చెప్తున్నాడని తెలిసి యేసు ప్రభు దగ్గరికి అందరినీ తీసుకొచ్చారంట. ఎవరెవరు వాళ్ళు? వ్యాధులతో ఉన్నటువంటి వారు, వాక్యం అని వ్యాధులతో ఉన్నటువంటి వారిని, కూర్చో 2 నిమిషాలు, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగముతో ఉన్నటువంటి వారిని, పక్షవాత రోగముతో ఉన్నటువంటి వారిని ఆయన వద్దకు తీసుకొచ్చారంట. ఈ రోగాలు మనలో ఉన్నాయా? ఈ రోగాలు మనలో ఉంటే ఎక్కడికి తీసుకురావాలి వాళ్ళని? దేవుని వద్దకు తీసుకురావాలి. మనలో ఆ రోగాలు ఉంటే ఎక్కడికి తీసుకురావాలి? దేవుని వద్దకు తీసుకురావాలి. తీసుకుని వస్తే దేవుని యొక్క వాక్కు ద్వారా వారందరికీ కూడా స్వస్థత వస్తుందని ప్రభు చెప్తున్నాడు. పక్షవాత రోగిని పడక నుండి లేపిన, పక్షవాత రోగిని పడక నుండి లేపిన, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం. పుట్టుగ్రుడ్డి వానికి దృష్టిదానం చేసిన, పుట్టుగ్రుడ్డు వానికి దృష్టిదానం చేసిన, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం. కుష్టి వ్యాధిగ్రస్తుని తాకి స్వస్థపరిచిన, కుష్టి వ్యాధిగ్రస్తుని తాకి స్వస్థపరిచిన, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం. మృత్యువాత నొందిన ముగ్గురికి చెను జీవం, మృత్యువాత పొందిన ముగ్గురికి చెను జీవం, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం, మధురం మధురం యేసయ్యా ఎంతో మధురం నీ వాక్యం. ఆ వాక్యము గురించి ప్రభు యేసు బోధలు చేస్తూ అనేక మందికి స్వస్థతనిచ్చాడు. యేసు వాక్యమును వింటే చాలు, నీ అనారోగ్యం అంతా కూడా తగ్గిపోతుంది. యేసు వాక్యము వినినటువంటి వారందరూ స్వస్థత పొంది ఇంటికి తిరిగి వెళ్ళారని లేఖనం మనకి ఈరోజు తెలియజేస్తాం. చూడండి, వ్యాధులతోనూ వేదనలతోనూ పీడించబడేటువంటి వారిని, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను ప్రజలు ఆయన వద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. కాబట్టి యేసు వాక్యమైనటువంటి మీకు, ప్రభు దైవ వాక్కును విన్నటువంటి మీ అందరికీ కూడా మీ కుటుంబాలలో వ్యక్తిగతంగా మీకు ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోవునుగాక. ఆమేన్. మీలో ఉన్నటువంటి బలహీనతలు, దేవునికి మీకు అడ్డుగా ఉన్నటువంటి అన్నీ కూడా తొలగించబడునుగాక. వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా స్వస్థపరిచేటువంటి సమయము ఇదని ప్రభువు ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని వాక్యము వినటానికి నువ్వు ఎప్పుడైతే ప్రయాణము కట్టి ఆ ప్రయాణంలో దేవుని వాక్యం దగ్గర నువ్వు చేరుకుంటావో ఆ మార్గ మధ్యములోనే దేవుడు నీకు స్వస్థత కలుగ చేస్తానని ఈ యొక్క సువిశేషము ద్వారా దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు బోధించిన మూడు అంశాలు ఏంటంటే, మూడు వాక్యాల్లో ఇమిడి ఉన్నది. ఒకటి ఏంటంటే, హృదయ పరివర్తన చెందుడు, దేవుని యొక్క రాజ్యము సమీపించినది. రెండవది ఏంటంటే, దేవుడు మరి నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నన్ను వెంబడించండి అని దేవుని యొక్క పిలుపుని ఈరోజు నీవు అందుకున్నావు. మూడవది, ఆయన దైవ వాక్కు వినుట ద్వారా, ఆయనను చేరుట ద్వారా నీ వ్యాధి బాధలకెల్లా స్వస్థత నీవు పొందుచున్నావు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.